అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సీఎంఆర్ మన మేడ్చల్లో ప్రముఖ సినీ హీరో విశ్వక్సేన్ గారిచే సెప్టెంబర్ పదమూడున గొప్ప ప్రారంభం.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తన సొంత నియోజకవర్గం పిఠాపురం పైన ఫోకస్ పెట్టారు. వర్షం వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు ఆ ప్రాంత ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి శుద్ధవాగుకు సంబంధించి తన సొంత పరిష్కార మార్గాన్ని సూచించేటువంటి ప్రయత్నాల్లో నిమగ్నమయ్యారు. నియోజకవర్గంలో అణువణువు ఆయన పరిశీలించారు. వరద వరద ముంపు బెడద ఉన్నటువంటి ప్రాంతాల్లో ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ పర్యటన జరిపారు. ముఖ్యంగా కాకినాడ కలెక్టరేట్లో ఆయన సమీక్ష సమావేశం నిర్వహించడం, ఓవైపు ఏలేరు రిజర్వాయర్కి సంబంధించి వరద నీటి ప్రవాహం ఎక్కువగా ఉండడంతో ఆ పరిసర ప్రాంతాల పరిస్థితులపైన సమీక్ష జరిపారు. ఆ తర్వాత పిఠాపురం నియోజకవర్గంలో లోతట్టు ప్రాంతాలన్నింటినీ కూడా పర్యటించారు. ఒకసారి చూద్దాం పవన్ కళ్యాణ్ పర్యటన ఏ విధంగా జరిగిందో. కంప్లీట్గా ప్రజలతో మమేకం అవుతూ పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో రాజకీయాల్లో భిన్నమైనటువంటి వ్యక్తులు ఉంటారనడానికి పవన్ కళ్యాణ్ వ్యవహార శైలి ఒక ఉదాహరణగా జనసేన పార్టీ నాయకులు చెప్తున్నారు. తన సొంత నియోజకవర్గానికి సంబంధించినటువంటి కీలక నేతలు, సీనియర్ నేత, తెలుగుదేశం పార్టీ నేత వర్మ ఆయనను కూడా పక్కన పెట్టుకున్నారు. మొత్తం అన్ని ప్రాంతాలను కూడా పర్యటించారు. ప్రధానంగా పిఠాపురంలో జగనన్న కాలనీల పేరుతో ఏర్పాటు చేస్తున్నటువంటి ప్రాంతాలు పూర్తిగా నీటి ముంపు బారిన పడడం పైన పవన్ కళ్యాణ్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ముప్పై లక్షల రూపాయలకి ఉన్నటువంటి ధరలు ఉన్నటువంటి భూముల్ని అరవై లక్షల రూపాయలకి కొనుగోలు చేసి ఆనాటి ప్రభుత్వం ప్రజల్ని వంచించింది అనేటువంటి విమర్శ చేశారు. అదే క్రమంలో అక్కడ ఉన్నటువంటి సమస్యలను తెలుసుకునేందుకు అణు అణువు తిరిగారు. పూర్తిగా బేర్ ఫుట్తో, అంటే ఆయన పర్యటన చేసేటువంటి క్రమంలో ఎక్కడ ఆ బురద నీటిలోనే నడుస్తూ వెళ్ళారు. కాళ్ళకి చెప్పులు కూడా లేకుండా పవన్ కళ్యాణ్ సామాన్య మానవులతో కలిసి, సామాన్య ప్రజానీకంతో కలిసి ఆయన ముందుకు వెళ్ళే ప్రయత్నం చేశారు. ఇక్కడ మనం చూడొచ్చు, ఈ దృశ్యాలు కనుక చూస్తే కంప్లీట్గా ఆయన కాళ్ళకి చెప్పులు కూడా లేకుండా, ఎందుకంటే బురదలో సాధారణంగా గాజు పెంకులు లాంటివి కానీ రాళ్ళు కానీ గుచ్చుకుంటే కనుక ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంటుంది. కానీ దాన్ని దేన్ని పట్టించుకోకుండా ప్రజలతో మమేకం అయ్యేటువంటి క్రమంలో పవన్ కళ్యాణ్ ఇక్కడ చూడొచ్చు మనం దృశ్యంలో క్లియర్గా. వరద ముంపు సమస్య ఉన్నటువంటి ప్రాంతాల పర్యటనలో భాగంగా పవన్ కళ్యాణ్ తన సొంత జిల్లా అంటే పిఠాపురం నియోజకవర్గం ఉన్నటువంటి కాకినాడ జిల్లా పైన ఫోకస్ పెట్టారు. ఉదయం అధికారులతో సమీక్షలు చేశారు. ఏలేరు రిజర్వాయర్కి వస్తున్నటువంటి వరద నీటి ప్రవాహం, దాని అంచనాల్ని మొత్తాన్ని కూడా తెలుసుకున్నారు. లోతట్టు ప్రాంతాలని అప్రమత్తం చేశారు. అలానే సొంత నియోజకవర్గం పిఠాపురంలో పర్యటన చేసేటువంటి క్రమంలో ఇలా ప్రజలతో మమేకమవుతూ ఆయన వెళ్ళారు. ఎక్కడ చూసినా కానీ ఇదే ఎందుకు నిర్మాణాల దగ్గర బురదలో కూరుకోవాల్సినటువంటి పరిస్థితులు వచ్చినాయనే అంశం పైన చాలా క్లారిటీ. మీరు ఇక్కడ దృశ్యం కనుక చూస్తే అందరూ చెప్పులు కానీ షూస్ కానీ ఏవో ఒకటి వేసుకున్నారు, కానీ పవన్ కళ్యాణ్ మాత్రం ఎలాంటి ఇది లేకుండా ఆయన మిగతా చూస్తే మనకు అర్థమవుతుంది అందరూ చెప్పులు వేసుకున్నారు. కానీ ఎందుకంటే బురద ప్రాంతాల్లో వెళ్ళేటువంటి క్రమంలో సేఫ్టీ కోసం ఆ నీళ్ళల్లో ఏవైనా ఉండొచ్చు కాబట్టి జాగ్రత్తలు తీసుకుంటారు. అయితే పవన్ కళ్యాణ్ అవేమి పట్టించుకోకుండా ప్రజలతో మమేకం అవుతూ ముందుకెళ్లారు. వాళ్ళ కష్టాలను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేశారు. పిఠాపురం నియోజకవర్గంలో సుద్దవాగు అనేటువంటి వాగు గొల్లప్రోలు మండలాన్ని, పిఠాపురం మండలాన్ని కూడా వేరు చేసేటువంటి ప్రదేశం ఇది. ఆ ప్రాంతం అంతా కూడా చాలా లోతట్టు ప్రాంతం ఉంటుంది. అందుకనే ఆ వరద నీరు అక్కడ వర్షాలు ఎక్కువగా పడినా కానీ వరద నీరు వచ్చేటువంటి క్రమంలో ఈ వాగు పొంగి పొర్లితే ప్రయాణానికి కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. అటుపక్కన ఉన్నటువంటి స్కూళ్ళకి పిల్లలు వెళ్ళ వెళ్ళలేని పరిస్థితి. గత ఏడాది వర్షాల సమయంలో ఇద్దరు టీచర్లు కొట్టుకుపోయినటువంటి సమాచారం కూడా ఆ ప్రాంతాన్ని నివ్వెరపరిచినటువంటి సందర్భం ఉంది. సో ఆ ప్రాంతానికి నేరుగా పవన్ కళ్యాణ్ వెళ్ళి ఆయన పర్యటన చేశారు. ఆ పర్యటన క్రమంలోనే అసలు ప్రజల నుంచి కష్ట నష్టాలను తెలుసుకునేటువంటి సమాచారాన్ని సేకరించారు. కొన్ని ప్రాంతాల్లో పూర్తిగా పడవల్లోనే ప్రయాణం చేయాల్సి వచ్చింది. ఎందుకంటే అక్కడికి వెళ్ళడం ద్వారా ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయి, అలానే ఒకవేళ వరదలు వస్తే ఈ డిస్కనెక్ట్ అయిపోయినటువంటి ప్రాంతాలకి కనీసం నిత్యావసరాలు పంపించేటువంటి వెసులుబాటు కూడా ఉండదు. కాబట్టి ఆ ప్రదేశాలన్నింటిలో కూడా పవన్ కళ్యాణ్ పర్యటన జరిపారు. ప్రజలు తమ కష్టాల్ని తెలియజెప్పారు. ఏం జరుగుతుంది ఈ ప్రాంతంలో అనేది. ఇక్కడ జగనన్న ఇళ్ల పేరుతో కట్టినటువంటి లో లెవెల్ హౌసింగ్ ప్రాంతాలను కూడా ఆయన సందర్శించారు. వీటన్నిటిని చూసిన తర్వాత పవన్ కళ్యాణ్ ఒకటే మాట చెప్పారు, తను పర్సనల్గా తీసుకోవడం ద్వారా ఈ ప్రాంతానికి, ముఖ్యంగా ఈ సుద్దవాగు ముంపు నుంచి ఈ ప్రాంతానికి పరిష్కారం ఇస్తానని పవన్ కళ్యాణ్ ఒక భరోసానిచ్చారు. వర్షం తగ్గిన తర్వాత పూర్తిగా లో లెవెల్లో వాటర్ మేనేజ్మెంట్ని ఏ విధంగా చేయాలనే దానిపైన నిపుణులతో ఒక కమిటీ వేసి నిర్ణయం తీసుకుంటారు. గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి దాన్ని పరిష్కరించేటువంటి బాధ్యతని ఇక్కడ తన నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఆ బాధ్యత తీసుకుంటారని పవన్ కళ్యాణ్ భరోసా ఇచ్చారు. ఇదో రాష్ట్ర వ్యాప్తంగా అనేక పంచాయతీలకు సంబంధించి ఇవాళ పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి నిధులు లక్ష రూపాయల చొప్పున నాలుగు వందల పంచాయతీలకు నాలుగు వందల లక్షల రూపాయలు మంజూరు చేశారు. ఆయన సొంత నిధుల నుంచి ఇచ్చినటువంటి మొత్తాన్ని చెక్కుల రూపంలో పంపిణీ చేశారు. అలానే రాష్ట్ర ప్రభుత్వానికి కోటి రూపాయలు విరాళం ఇచ్చారు. కాబట్టి సొంత నియోజకవర్గానికి కూడా పెద్ద ఎత్తున ప్రభుత్వ పక్షాన చేయాల్సినటువంటి నిధులు తీసుకొస్తారు. అలానే సొంత బాధ్యత తీసుకోవడం ద్వారా అవసరమైన మేరకు తన సొంత ప్రణాళికను కూడా అమలు చేస్తారని పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారు. దీంతో పిఠాపురంలో వర్షాలు వెలిసిన తర్వాత లోతట్టు ప్రాంతాలన్నింటిపైన కూడా వాటర్ మేనేజ్మెంట్ పైన ఒక సమగ్రమైన అధ్యయనం చేయాలని పవన్ కళ్యాణ్ నిర్ణయించారు. ఇక మీదట వర్షాలు వచ్చినా వరదలు వచ్చినా కానీ నీట మునిగేటువంటి పరిస్థితులు లేకుండా ఉండాలంటే వాటర్ మేనేజ్మెంట్ ఏ విధంగా చేయాలనే దానిపైన ఆయన ప్రత్యేక శ్రద్ధ పెడతారని హామీ ఇచ్చారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.